నమస్తే, నేను ప్రభాకర్ నూటంకి. సఖీ వన్ స్టాప్ కేంద్రాల ద్వారా అందిస్తున్న సేవలపై మహిళల్లో అవగాహన కల్పించాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య చెప్పారు. ఈ సందర్భంగా హన్మకొండలోని ఎక్సైజ్ కాలనీలో ఉన్న సఖీ కేంద్రాన్ని కలెక్టర్ సందర్శించి అక్కడున్న సిబ్బందితో చర్చించారు. సఖీ వన్ స్టాప్ కేంద్రాల ద్వారా అందించే సేవలపై విస్తృతంగా మహిళలతో అవగాహన కల్పించడానికి కృషి చేయాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అన్నారు. హన్మకొండ ఎక్సైజ్ కాలనీలో ఉన్న హన్మకొండ జిల్లా సఖీ కేంద్రాన్ని కలెక్టర్ సందర్శించి అక్కడ సిబ్బందితో మాట్లాడుతూ social media ద్వారా సఖీ కేంద్రాలు అందిస్తున్న సేవలకు ప్రచారం కల్పించి మహిళల్లో అవగాహన కల్పించాలని సూచించారు. సఖీ వన్ స్టాప్ కేంద్రం ద్వారా సంబంధిత మహిళలకు తక్షణ సహాయంగా కౌన్సిలింగ్, వైద్య సహాయం, తాత్కాలిక వసతి, న్యాయ సహాయం, పోలీస్ సహకారం అందే విధంగా చర్యలు తీసుకోవాలని అన్నారు. తాత్కాలిక వసతి పొందిన వారికి కిట్లను కూడా ఇవ్వడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. ప్రస్తుత సమాజంలో మహిళలు, బాలికలు ఎదుర్కొంటున్న వివిధ వేధింపులు, హింసల నుండి రక్షణ కల్పించడానికి, వారికి అవసరమైన అన్ని రకాల సహాయాన్ని అందించడానికి వన్ స్టాప్ సెంటర్ కృషి చేస్తుందని చెప్పారు. ఈ సఖీ కేంద్రాన్ని సంప్రదించడానికి మహిళా హెల్ప్ లైన్, ఆడపిల్లల హెల్ప్ లైన్లు ఉన్నాయని అన్నారు. సఖీ కేంద్రాన్ని సంప్రదించుటకు 08702452112 నెంబరు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుందని కలెక్టర్ వివరించారు. జిల్లాలో ఉన్న అంగన్వాడీ కేంద్రాలను పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని బాధితులకు వీడియో కౌన్సిలింగ్కు ఏర్పాట్లు చేయాలని అన్నారు. పబ్లిక్ ప్రదేశాల్లో సఖీ కేంద్రాల ద్వారా అందిస్తున్న సేవలు వివరిస్తూ గోడపత్రికలు అంటించాలని సూచించారు. అనంతరం సఖీ కేంద్రంలో నిర్మిస్తున్న నూతన భవనాన్ని సందర్శించి మిగిలిన ఉన్న పనులు త్వరగా పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురావాల్సిందిగా కలెక్టర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో డిడబ్ల్యూఓ మధురిమ, సఖీ సెంటర్ ఆర్గనైజర్ హైమావతి, రహదారులు భవనాల శాఖ ఈఈ సురేష్, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.